నమస్కారమండి ఈరోజు కథ చేతిలో సూట్కేస్తూ బస్సు దిగింది లావణ్య వెనక నుంచి బస్సు దుమ్మురేపుకుంటూ వెళ్ళిపోయింది ఓసారి చుట్టూ చూసింది ఆ ఊరిని దాదాపు పదేళ్ల తర్వాత ఆ ఊర్లో అడుగుపెట్టింది అదే బస్ స్టాండ్ అవే షాపులు బయటికి రాగానే కనిపించే కాఫీ హోటలు అవే అరటిపళ్ల గెలలు నిమ్మ సోడాలు గుబాళించే మల్లెలు సంపెంగలు ఊరేమీ మారినట్టు లేదే మనుషుల్లో వచ్చినట్టు త్వర త్వరగా ఊర్లో ఏమీ మార్పులు రావు కాబోలు గాలికి ఎగురుతున్న జుట్టు చేత్తో పైకి తోసుకుంటూ ముందుకి అడుగులు వేసింది రిక్షా వాళ్ళు చుట్టూ మూగారు బస్టాండ్కి తను వెళ్లబోయే ఇళ్ళు చాలా దగ్గర రిక్షా అనవసరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటిసారి నవవధువుగా ఆ ఊర్లో అడుగుపెట్టింది ఎనభై ఆరులో ఆ ఊరు నుంచి శాశ్వతంగా వీడ్కోలు తీసుకుంది రెండేళ్ల సహచర్యంతో ఆ ఊరితో ఇంత అనుబంధం ఏర్పడిందా అనిపిస్తుంది ఇప్పుడు మనసు తనకి తెలియకుండానే రెక్కలు చాచి విహంగలా ఎగురుతోంది ఓ జలధరింపు ఓ ఆనంద కెరటం ఊ ఎత్తున ఎగసి గుండెల్లో సందడి సృష్టిస్తున్నాయి కాళ్లల్లో తడబాటు మనసులో గాబరా మెదడులో ఆలోచనల తుఫాను అవేవీ తెలియకుండానే అడుగులు ఆ ఇంటి వీధి వైపు పడ్డాయి ఆ వీధిలో కూడా ఏమీ మార్పు లేదు ప్రపంచం అంతా మారినా ఈ ఊరు మారలేదే ఇల్లు దగ్గరవుతోంది అడుగులు తడబడుతూ గేటు సమీపించింది తడిక్ కాకుండా ఇనపగేటు ఉంటుందేమో అని ఆశించింది కానీ అదే తడిక కాకపోతే తడిక కొత్తదిలా ఉంది కాంపౌండ్ వల్ల చుట్టూ కట్టిన తడిక దానిపై పాకించిన రకరకాల పూల తీగలు వణికే చేతులతో తడిక తోసింది వీధివాకిట్లో పేడకలాపి చల్లి అందంగా పేర్చిన ముగ్గులు గాలిలో పేడవాసన తేలి వస్తోంది ముగ్గు తొక్కకుండా చీరకి పేడ అంటకుండా కొద్దిగా చీరకు చుళ్ళు ఎత్తి పక్క నుంచి నడిచి అరుగెక్కింది అరుగు మీద కూర్చొని బొమ్మలతో ఆడుకుంటుంది నాలుగేళ్ల పాప ఆ పాప పక్కనే రెండేళ్ల బాబు ఆరిందలా వాణ్ణి ఆడిస్తుంది పాప లావణ్య అప్రయత్నంగా వంగి ఆ పాప చెక్కిలి మీటింది ఎవరు కావాలండి ముద్దు ముద్దుగా అడిగింది పాప లావణ్య తడబడింది నాకు నాకు అమ్మ అమ్మ కాదు తాత తాతగారు ఉన్నారా అడిగింది అముక్తా ఎవరమ్మా లోపలి నుంచి ఓ గంభీరమైన కంఠం వినిపించింది లావణ్య మనసులో పదేళ్ల నాటి స్మృతులు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి ఆ కంఠస్వరం వినగానే తాతాలు మీరు కావాలంట అత్త వచ్చింది లావణ్య చప్పున చేత్తో పాపనోరు మూస మూసన్నది అత్త కాదు తప్పు మరి పాప ప్రశ్నార్థకంగా చూసింది నువ్వు నాకేమవుతావు అడిగింది సీరియస్గా నేను నేను ఆగిపోయింది లావణ్య గొమ్ము నిండుగా నిల్చున్న ఆకారం చూసి నువ్వా ఆయన కంఠంలో సంభ్రమం లావణ్య సూట్ కేసు కింద పెట్టి రెండు చేతులు జోడించింది ఆయన ఏం మాట్లాడలేదు ఇద్దరి మధ్య ఒకలాంటి నిశ్శబ్దం ఏమండి ఎవరు వస్తా లోపలి నుంచి చీరచెంగుతో చేతులు తుడుచుకుంటూ వచ్చింది రాజలక్ష్మి లావణ్యని చూస్తూనే ఓ క్షణం తెల్లబోయినా నువ్వా బతుకున్నావా ఆవేశంగా అడిగింది రాజలక్ష్మి లావణ్య మాట్లాడలేదు చీర చెంగు వేలికి చుట్టుకుంటూ నేల చూపులు చూస్తూ నిలబడింది ఏం తల్లి ఎవరిని ధరించడానికి వచ్చావు ఏ ఆస్తులేమన్నా వచ్చావా లావణ్య దెబ్బతిన్న మనసు కళ్ళల్లో ప్రతిఫలిస్తూ ఉండగా చివ్వున తలెత్తి ఆయన వైపు చూసింది రాజలక్ష్మి మందలింపుగా పిలిచాడు ఆయన అతిథుల్ని ఆదరించడం మన సంస్కారం ఇంటికి వచ్చిన వాళ్ళతో మాట్లాడే పద్ధతి ఇది కాదు ఆవిడ చుర్రుమంది అతిథా ఇది అతిథే ఎవరికి మీకా నాకా చాలేండి రాజలక్ష్మి అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు ఆజ్ఞాపిస్తున్నట్టుగా లావణ్యతో అన్నాడు లోపలికి వెళ్ళమ్మా ఆవిడికి ఆజ్ఞ కాదనే సాహసం లేదు కానీ అసహనం బాధ దాచుకోలేక ఇలా నెత్తికెక్కించుకునే ఈ స్థితికి వచ్చారు అయినా బుద్ధి రాలేదు కర్మ ఎవరినని ఏం లాభం రుస రుసలాడుతూ లోపలికి వెళ్ళిపోయింది లావణ్య కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి ఆ ఇంటి కోడలిగా తాను ఆ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఆయన చూపించిన ఆదరణ ఆప్యాయత చేసిన గారాభం అన్నీ ఒక్కసారి గుర్తుకొచ్చాయి ఆడపిల్లలు లేరని తననే ఆడపిల్లగా భావించి తండ్రిలా మమతానురాగాలు పంచిన ఆయనకి తానిచ్చిన ప్రతిఫలం ఏమిటి జీవితకాలానికి సరిపడే మనస్తాపం కానీ తనలా ప్రవర్తించడానికి కారణం ఒక విధంగా ఆయన కూడా కదా నేను నేను ఏదో చెప్పబోయింది తర్వాత మాట్లాడుకుందాం లోపలికెళ్ళి స్నానం వగైరా కానివ్వమ్మా అన్నాడాయన నిశ్శబ్దంగా సూట్ కేస్ తీసుకొని లోపల గుమ్మంలోకి అడుగుపెడుతున్న ఆమె చెవులకి అమృతప్రాయంగా వినిపించాయి ఆయన మనవరాలితో అంటున్న మాటలు తాతలు ఆమె తాలు పెద్దమ్మ తల్లి చాలు ఇది చాలు ఈ నేళ్ల తర్వాత అడుగు పెడుతున్న ఆ ఇంట్లో తనకెలాంటి ఎలాంటి స్వాగతం లభిస్తుందో ఎలాంటి అవమానాలు భరించాలో ఎంత నిరాదరణ సహించాలో అని రకరకాల ఊహలతో బయలుదేరిన తనకి ఈ ఒక్క మాట కొండంత ధైర్యాన్నిచ్చింది హాల్లో అడుగు పెడుతూనే సూట్కేస్ ఓ మూల పెట్టి చెప్పులు వదిలి చుట్టూ చూసింది చెంకీ పూల దండతో శ్రీకాంత్ ఫోటో శ్రీకాంత్ తన భర్త లావణ్య గుండెల్లో దుఃఖం ఘనీభవించి ఓ పెద్ద శిలలా మారి అడ్డం పడినట్టయింది ప్రేమించి ఏరి కోరి పెళ్లి చేసుకొని తను సుఖపడక భార్యని సుఖపెట్టక రెండు సంవత్సరాలు ప్రత్యక్ష నరకం చూపించిన పతి మావగారి అనునయంతో అత్తగారి ఆరళ్ళతో బావగారి అసూయతో భర్తగారి నిర్లక్ష్యంతో ఓ సాంప్రదాయక కోడలిగా ఓ సహనశీలిలా ఓ సనాతన గురునిలా బ్రతకవలసిన తాను ప్రతి రక్తపు బొట్టులో నిండిపోయిన విప్లవ భావాలతో చిన్నప్పటి నుంచి అలవరుచుకున్న తిరుగుబాటు ధోరణితో రెండేళ్లకే కాపురాన్ని కాలదన్ని భర్తతో తెగతెంపులు చేసుకొని అత్తగారిని ఎదిరించి మావగారిని క్షోభ పెట్టి విసిగి వేసారి గుమ్మం దాటి ఊరు దాటి కన్నవారిని చేరింది మధ్యలో ఆపిన చదువు పూర్తి చేసి పాత్రకి రాజీనామా చేసి ఉద్యోగినిగా మరో పాత్ర పోషించింది కాలం గడిచిపోయింది తండ్రి మళ్లీ పెళ్లి చేసుకోమన్నాడు విడాకులు నోటీస్ పంపించాడు కానీ విడాకులిచ్చి ఆమెని స్వేచ్ఛగా వదిలేయడం నచ్చలేదు శ్రీకాంత్కి అందుకే సంతకం చేయలేదు అతను సంతకం చేయకపోవడం తన మీద ప్రేమతో అని ఏనాటికైనా మారి తనను తప్పక తిరిగి తీసుకెళ్తాడని నమ్మింది కానీ కాలం గడిచాక తెలిసింది అది కేవలం తన మీద పగ సాధించడానికని అతను మాత్రం మళ్లీ పెళ్లి చేసుకున్నాడు తల్లి కోరిక మేర ఆ వంశం నిలపడం కోసం పిల్లల్ని కూడా కన్నాడు కానీ దురలవాట్లు మానలేదు ఫలితం లావణ్య కళ్ళల్లో ఎందుకో ప్రయత్నించినా రాలేదు ఒక అన్నిటి బొట్టు వాడు పోగానే వస్తావనుకున్నాను కనీసం ఆఖరి చూపన్నా చూసేదానివి లావణ్య తల తిప్పేసుకొని అన్నది కబురెందింది కానీ వచ్చి ఏం చేయాలో అర్థం కాలేదు ఇప్పుడు మాత్రం ఏం చేయగలవు వెళ్ళు వెళ్ళి స్నానం చెయ్యి గంగా అక్కయ్యకి బాత్రూమ్ చూపించు అవధాని గారి కంఠం వింటూనే చెంబులో నీళ్లతో వచ్చింది గంగ ఎర్రంచు తెల్లచీర తెల్లని తెలుపు బొట్టు లేని మొహం పరిశీలనగా చూస్తుంటే అన్నాడాయన నా కోడలు గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టయింది మూడు పదులు దాటని వయసు శ్రీకాంత్ కన్నా బహుశా పది పన్నెండేళ్లు చిన్నది కావచ్చు ఇంత నా పెళ్లి చేసుకున్నాడు వినయం అణుకువా ఉట్టిపడుతూ రాజలక్ష్మి గారి ఆశల మేరకు రూపుదిద్దుకున్న సాత్విమణిలా ఉంది ఈమె సాంగత్యంలో అతని కోరిక అంటే భార్య బానిసలా పడుండాలనే కోరిక తీరుంటుంది కోడలంటే ఇంటిల్లిపాదికి సేవలు చేసేది పిల్లల్ని కని వంశం నిలిపేది ఇంట్లో ఎన్ని అన్యాయాలు జరిగినా నోరు మెదపకుండా సహించగలిగేది అయి ఉండాలన్న రాజలక్ష్మి గారి కోరిక తోడి కోడలంటే తన చెప్పు చేతల్లో ఉండాలనే పైశాచిక మనస్తత్వం కలిగిన అక్కగారి ఆశ తమ్ముడు భార్య తన భార్యకి జీతం లేని పని మనిషి కావాలన్న బావగారి ఆరాటం అన్ని విధాలా వాళ్ళకి నచ్చిన అమ్మాయి గంగ పాపం ఈ పిల్ల భవిష్యత్ ఏమిటో గుండెల్ని చీల్చుకుంటూ వస్తున్న నిట్టూర్పు అణుచుకుంటూ బాత్రూమ్ వైపు నడిచింది తగుదునమ్మా అని ఎందుకు వచ్చినట్టు మొగుడు పోయాడని తెలుసుగా మరి ఆ అలంకారాలేమిటి మళ్ళీ పెళ్లి చేసుకుందేమో తోటి కోడలు తార స్వరం ఎన్నాళ్ళైనా గుర్తుపట్టగలదు అందుకేగా మొగుడు నొదులు వెళ్ళిపోయింది విచ్చలవిడిగా తిరగడానికి అలవాటు పడ్డ వాళ్ళకి మొగుడెందుకు సంసారం ఎందుకు అవ్వ ఆ షోకేమిటి అత్తగారి నొక్కులు లేనిపోని తద్దిరాలను ఎత్తికెక్కించుకోవడం ఈయనకి బాగా అలవాటయింది పదేళ్లయ్యాక ఎందుకు వచ్చిందిట కనీసం వాడు పోయాక ఆఖరి చూపుకైనా రాలేదు ఆస్తులేమన్నా పంచుతారని వచ్చిందేమో మనకేం సంబంధం లేదని చెప్పండి బావగారు ఆదేశాలు లావణ్య కామ్గా బాత్రూంలోకి వెళ్ళిపోయింది స్నానం కానించి వచ్చేటప్పటికీ గంగ చిక్కటి కాఫీ ఇచ్చింది పలకరిస్తే ముభావంగా సమాధానం చెప్పి తప్పించుకొని వెళ్ళిపోతుంది సాయంత్రం దాకా అవధాని గారు అడపాదడపా పలకరిస్తూ గంగ కాఫీ టిఫిన్ భోజనాలు ఏర్పాటు చేయడంతో గడిచిపోయింది మిగతా వాళ్ళెవరూ పలకరించలేదు కొంచెం బాధ అనిపించినా ఎప్పుడో అలవాటు పడిన ఈ చిరాకులు చీదరలు సూటిపోటి మాటలు కొత్తగా బాధపడలేదు నిజానికి తనిక్కడికి రావడం తప్పే కానీ నెల క్రితం చనిపోయిన శ్రీకాంత జ్ఞాపకాలని తనతో ఉంచుకోవడానికి వాటి కోసం వచ్చింది పెళ్లి బట్టలు అతను రాసిన ప్రేమలేఖలు అన్నీ కలిసిన ఓ పెట్టె ఇక్కడే ఉండిపోయింది మనిషి అతని జ్ఞాపకాలు కొని తన వెన్నంటే ఉన్నాయి అతను ఎప్పటికైనా మారతాడని ఓ చిన్న ఆశాకిరణం వెలుగులో నిరీక్షించింది నిరీక్షణలో ఎంతకాలం గడిచిందో తెలిసేటప్పటికీ కాలాతీతమైంది నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావు అనుకున్నాను లావణ్య ఉలిక్కి పడింది అవధాని గారు అరుగు మీద ఓ పక్కగా కండువా పరుచుకొని కూర్చుంటూ అన్నారు ఆ అవకాశం ఇవ్వకూడదనేగా మీ అబ్బాయి విడాకులు కాగితం మీద సంతకం చేయలేదు కానీ విడాకులు తీసుకోకపోయినా వాడు పెళ్లి చేసుకున్నాడుగా అదే పురుష అహంకారం అంటే అనాలనుకుంది కానీ ఇన్నేళ్ల తర్వాత కనిపించిన ఆయన మనసు గాయం చేయాలనిపించలేదు ఆ ఆలోచన మనసుకి తట్టేటప్పటికీ వయసు దాటిపోయింది నిన్ను కన్న కూతుర్లా చూసినందుకు ఈ చివరి రోజుల్లో ఓసారి కనిపించావు చాలా సంతోషం ఆయన కళ్ళల్లో నిజమైన ఆనందంతో కూడిన కాంతి మీకు ఆ రోజు మాటిచ్చాను కనిపిస్తానని కానీ అవకాశమే దొరకలేదు ఆ అవకాశం నాకు నేనుగా ఏర్పరచుకోవడానికి కొన్ని స్మృతులు ఇక్కడే వదిలి వెళ్ళాను అయితే ఇంతకాలం ఏదో నిరీక్షణతో గడిపినందుకేమో వాయిదా వేస్తూ వచ్చాను ఇప్పుడు ఇంకా నిరీక్షణ అవసరం లేదుగా వాడు పోగానే టెలిగ్రామ్ ఇచ్చాను ఆఖరు చూపన్నా చూస్తావని విడాకులు తీసుకోలేదు కాబట్టి నిన్ను పరాయిదానిగా భావించలేకపోయాను ఆ భావం మీకు మాత్రమే ఉంది అందుకే ఇన్నాళ్ళైనా మీకు ఇంకా నా మీద అభిమానం మిగిలి ఉన్నందుకు ధన్యురాలిని ఇంత అనుబంధం పెంచుకున్న దానివి అలా ఎలా వెళ్ళిపోగలిగావు లావణ్య లావణ్య మాట్లాడలేదు నిజానికి ఈ ప్రశ్నకి సమాధానం లేదు కానీ ఏదైనా చెప్పాలనిపించింది తన తరపున కాకున్నా తనలాంటి చాలామంది స్త్రీల తరపున ఆడది భర్తని మెట్టింటిని అత్తమామల్ని వదిలి వెళ్ళిపోవడం అంటే కేవలం వ్యక్తుల్ని వదిలి వెళ్ళడం కాదు మామయ్య గారు గౌరవనీయమైన జీవితాన్ని అనుబంధాలని వదిలి వెళ్ళడం ఏదో విశృంఖలంగా జీవించాలని విచ్చలవిడిగా తిరగాలని ఒంటరిగా బ్రతకాలని ఏ స్త్రీ కోరుకోదు పరిస్థితులు అంతే అనుబంధాలతో పాటు కొంత ఆప్యాయతను భర్త నుంచి కొంత అనురాగాన్ని గౌరవాన్ని తనకో ఉనికిని తన వ్యక్తిత్వానికి రక్షణ కోరుకుంటుంది తనో యంత్రంలా కాక తనకు అస్తిత్వాన్ని ఆశిస్తుంది అది మృత్యుమైనప్పుడు వాటిని వెతుక్కుంటూ వెళ్లడంలో తప్పు ఉంటుందా ఆత్మాభిమానం ఉన్న స్త్రీ ఓ బానిసలా పడుండగలదా నా ఎడబాటు ఆయనలో పరివర్తన తీసుకొస్తుందని ఆశించాను ఆవేశం ఆవేదన మిడితమైన స్వరంతో అన్నది లావణ్య భర్త దగ్గర ఆత్మాభిమానం ఏమిటమ్మా ఒకరి కోసం ఒకరు కొన్ని ఆనందాలను ఆశయాలను కోరికలను వ్యక్తిత్వాన్ని కొంతన్న త్యాగం చేస్తేనే కదా దాంపత్య జీవితానికి అర్థం ఒకరి కోసం ఒకరు అని మీరే అంటున్నారు కానీ రెండేళ్లు నేనే కదా ఆయన కోసం ఎంతో త్యాగం చేశాను నా త్యాగానికి ఏం గుర్తింపు లభించింది ఆయన నా కోసం ఏం చేశారు ప్రేమించి పెళ్లి చేసుకొని తన తల్లికి ఓ పని మనిషిని తనకో వేసిని మాత్రమే తెచ్చుకున్నారు నా మనసు ముక్కలు చేశారు నా జీవితాన్ని ఎడారిగా మార్చారు లావణ్య ఆవేశంలో నాతో మాట్లాడుతున్నావన్న విషయం మర్చిపోతున్నావు మందలించాడాయన క్షమించండి తన మాటల్లో ఆవేశం తాలూకు పదాలు గమనించన్నది మీరు ఆధునికత నాగరికత అంటూ చిన్న చిన్న విషయాల్ని భూతార్థంలో చూసి భయపడుతున్నారు మీ అత్తయ్య భరించినన్ని బాధలు నువ్వేం భరించావు ఆవిడ మాటలకు కానీ ఆలోచనలకు కానీ గడ్డిపోచ విలువ కూడా ఇవ్వలేదు మా అమ్మ ఆవిడ్ని రంపాన పెట్టేది అన్నీ భరించింది కాబట్టి ఈనాడు భర్త పిల్లలు కోడళ్ళు అల్లుళ్ళు మనవాళ్ళు మనవరాళ్లతో కలకల్లాడే కుటుంబానికి యజమానురాలు కాగలిగింది మాది గౌరవనీయమైన కుటుంబంగా సమాజంలో ఓ స్థానాన్ని సంపాదించుకుంది సమాజంలో స్థానం కుటుంబాలకే కానీ వ్యక్తులకి లేదంటారా మావయ్య ఆయన సమాధానం చెప్పలేదు ఏం చెప్పగలడు లావణ్య రాజలక్ష్మి కాదు ఒకప్పుడు స్త్రీలంతా రాజలక్ష్మిలే కానీ ఈ కాలంలో ఎందరో లావణ్యలు కొందరే రాజలక్ష్మిలు ఆ కొందరిలో ఒక గంగ ఉండబట్టి ఈ ఇంటి కోడలిగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకోగలిగింది లావణ్య మళ్ళీ అన్నది మీరు మీ స్వార్థం కోసం అత్తయ్యని మీ చేతి పనిముట్టుగా తయారు చేసుకున్నారు ఆవిడ ఆలోచనలు భార్య అంటే బానిసా అన్న స్థాయి నుంచి ఎదగకుండా జాగ్రత్త పడ్డారు నర నరానా జీర్ణించుకున్న ఆ భావాన్ని ఆ తత్వాన్ని ఆవిడ కోడలలో చూడాలనుకున్నారు కానీ దురదృష్టం మీదో నాదో నాకు తెలీదు నేను మాత్రం ఆవిడ ఆశల మేరకు నన్ను మలుచుకోలేకపోయాను బహుశా ఇందులో తప్పు మీ అబ్బాయిదే అనుకుంటా చదువుకున్న నవనాగరిక యువతిని నన్ను ప్రేమించి పెళ్లి చేసుకునే కన్నా ముందే గంగలాంటి అమ్మాయిని చేసుకొని ఉంటే రెండో పెళ్ళి అవసరం కలిగేది కాదు ఏది ఏమైనా గంగని పెళ్లి చేసుకొని ఆయన కోరిక వాళ్ళమ్మ కోరిక తీర్చారు ఈరోజు గంగా కేవలం గృహిణిగా శ్రీకాంత్ భార్యగా రాజలక్ష్మి గారి కోడలిగా మిగిలిపోయింది లావణ్య వయసుతో పాటు నీ ఆలోచనల్లో కూడా పదును పెరిగింది అప్పుడు చిన్నపిల్లవి కాబట్టి ఆవేశపడుతుంటే అనునయించి కంట్రోల్ చేయగలిగాను కానీ ఇప్పుడు పెద్దదానివయ్యావు పైగా రచయిత్రివి నీ వివేకం విఘ్నత ముందు నేనే పాటి అంత మాట అనకండి మావయ్య ఎప్పుడూ నాకు పితురు సమానులే కలవరంగా అంది పోనీలేమ్మా జరిగింది ఏదో జరిగిపోయింది ఇప్పుడు గతం తవ్వుకొని బాధపడితే ప్రయోజనం ఏముంది నువ్వు ఇవాళొచ్చిన కారణం చెప్పలేదు మృదువుగా అడిగాడాయన లావణ్య చన్నది ఇక్కడికి కేవలం మీకోసమే వచ్చాను అసలు విజయవాడలో దిగాల్సింది రేపు నా పుస్తకం ఒకటి విజయవాడలో ఆవిష్కరించబడుతుంది పుస్తకం పేరు బ్రతుకులు అంటే నీ బ్రాండ్ పుస్తకమేనా విప్లవం అభ్యుదయం స్త్రీ స్వేచ్ఛ అవును అలాంటిదే విజయవాడలోనే పబ్లిష్ చేయించాను అయితే రేపు వెళ్ళిపోతావన్నమాట ఆయన కంఠంలో అస్పష్టత అచేతుం రాలైంది లావణ్య ఎన్నాళ్ళైనా ఎన్నేళ్లైనా చెక్కు చదరని వాత్సల్యం ఏనాటిది బంధం ఎందుకు ఇంత అభిమానం వాడు పోయినప్పుడు రాలేదు ఎలాగో వచ్చావుగా మాసిగానికి ఉంటావనుకున్నాను మీకు తెలుసుగా నాకు ఆ నమ్మకాలు లేవని ఈ పుస్తకం ఒకనాటి ఆయన భార్యగా ఆయనకే అంకితం చేస్తున్నాను నీ ప్రేమ ఇలా చాటుకుంటున్నావా కాదు జీవితాంతం నా పేరు ముందు శ్రీమతి అని తగిలించుకునే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను నీతో ఎప్పుడూ మాటల్లో గెలవలేను కదమ్మా కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య నిశ్శబ్దం రాజ్యం చేసింది చీకట్లు ముసురుకున్నాయి మొక్కల మీద నుంచి చల్లగాలి వీస్తోంది ఇంటిల్లి ఇంటిల్లిపాది పెరట్లో కూర్చున్నారు మధ్య మధ్యలో పాపా బాబుల అల్లరి వినిపిస్తూ ఉంది మావి గారు మిమ్మల్ని మాట అడగాలనుకుంటున్నాను నిశ్శబ్దాన్ని చీలుస్తూ అన్నది లావణ్య అడుగమ్మా నీకడ్డేమిటి ఆప్యాయంగా అన్నాడాయన కొన్ని క్షణాలు మౌనంగా ఉండంది గంగ భవిష్యత్తు గురించి ఏమాలోచించారు తుల్లిపడ్డాయన ఇద్దరు పిల్లల తల్లి మా దగ్గర మా సంరక్షణలో ఉంటూ ఆ పిల్లల్ని పెద్ద చేయడమే గంగకున్న బాధ్యత ఇంకా వేరే భవిష్యత్ ఏమిటి ఎంత అన్యాయం మీ సంరక్షణలో కాదు తానున్నది మీ పంచన లావణ్య కోపం వద్దు మామయ్య గారు సందర్భం వచ్చింది కాబట్టి మీ దగ్గర నాకు ఉంది కాబట్టి అడుగుతున్నాను మూడు పదులు కూడా దాటని ఆ పిల్ల అలా మీ ఇంటిల్లిపాదికి సేవలు చేస్తూ మీరు పెట్టింది తింటూ బ్రతకాల్సిందేనా లావణ్య నువ్వు చేసిన పనికే ఈ కుటుంబం ఎంత అల్లరి పాలైందో నీకు తెలీదు మీ అత్తయ్య కుమిలి కుమిలి ఈ మధ్య కాస్త మనుషుల్లో పడుతోంది మన సంప్రదాయం ఆచారం వీటికి విరుద్ధమైన పనిచేసి ఈ ఇంటి కోడలుగా కళంకం తెచ్చావు గంగనన్న మా ఇంటి పరువు ప్రతిష్టలని నిలపని కొంచెం ఆగ్రహంగా అన్నారాయన మీ ఇంటి పరువు ప్రతిష్టలు నిలపడం కోసం విలువైన ఆడపిల్ల జీవితం బలి కావలసిందేనా కంప్యూటర్ యుగంలో బ్రతుకుతున్నాం శాస్త్ర విజ్ఞానం ఎంతో పెరిగి రేపో మాపో మనిషి చంద్రమండలం మీద స్థిర నివాసం ఏర్పరచుకోబోతున్న ఈ తరుణంలో మీ ఆలోచన దృక్పథంలో ఏ మార్పు రాలేదు ఇంతకన్నా విషాదం ఉందా మీ అబ్బాయి సంగతి తెలిసి ఓ ఆడపిల్ల అతన్ని భర్తగా భరించలేక పారిపోయినా నిస్సహాయురైన మరో ఆడపిల్లని నిర్దాక్షిణ్యంగా అతని జీవితంలోకి ప్రవేశపెట్టారు కేవలం మీకో వంశాంకరం అందించడానికి ఆమెని బలి చేశారు ఇప్పటికైనా ఆమె భవిష్యత్తుకి ఓ బాట వేసి మీ విశాల హృదయం చాటుకోండి ఆయన అవాక్కయ్యాడు అయ్యాడు ఏమిటి లావణ్య అనేది ఏం చేయమంటుంది తన్ని ఏం చేయమంటావు లావణ్య వణికే కంఠంతో అడిగాడు భయపడకండి మావయ్య ముందు ఆమెకి తన కాళ్ళ మీద తాను నిలబడగల శక్తిని స్థైర్యాన్ని ప్రసాదించండి ఆర్థికంగా ఆమెకి స్వాతంత్రం కల్పిస్తే జీవితాంతం మీ దయాదాక్షిణ్యం మీద ఆధారపడి బ్రతకవలసిన అవసరం ఉండదు కదా ఇది లావణ్యగా నా సలహా అవధాని గారి తల మీద సమ్మెటితో కొడుతున్నట్లయింది ఇది ఎలా సాధ్యం కొన్ని నిమిషాల తర్వాత దృఢంగా అన్నాడు ఈ ఇంటికి కొన్ని నియమాలున్నాయి కొన్ని పద్ధతులున్నాయి వాటిని నువ్వెలాగో సమాజ్ చేసావు గంగనలా బ్రతకని లావణ్య దాని మనసు పాడు చేయకు పడుకో బాగా పొద్దుపోయింది అంటూ లేచి కండువా దులిపి మీద వేసుకొని బయటికి వెళ్ళిపోయాడాయన లావణ్య నీటూర్చింది తెల్లవారింది నిద్రలేచిన లావణ్య గబగబా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి బయలుదేరింది గంగ కాఫీ తెచ్చిచ్చి మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది పిల్లలు లేచారేమో ఒకసారి దగ్గరికి తీసుకొని వాళ్ళకేమన్నా ఇవ్వాలనుకుంది కానీ పిల్లలు లేవలేదు రాజలక్ష్మి గారైతే నిన్నటి నుంచి పలకరించలేదు మొక్కుబడిగా అన్నం పెట్టింది అది అవధాని గారి భయంతో మిగతా వాళ్ళెవరూ మాట్లాడరని తెలుసు గంగ ఓ యంత్రంలా పనులు చేయడం తప్ప మాట్లాడగా వినలేదు లావణ్య కాఫీ తాగుతూ ఆలోచిస్తూ తన రాకకి ఆనందించి వెళుతుందని విచారించే ఒకే ఒక వ్యక్తి కోసం చూస్తోంది కానీ ఆయన కనిపించలేదు లావణ్య గ్లాసు కిటికీలో పెట్టి లోపలికి తొంగి చూస్తూ గంగా అని పిలిచింది గంగ బయటకు వచ్చింది మామయ్య గారు లేరా లేరు గుడికెళ్ళారు గంగ చాలా సౌమ్యంగా జవాబిచ్చింది ఎప్పుడొస్తారు ఏమన్నా చెప్పారా లేదు మీకు ఇది ఇవ్వమన్నారు వేలితో ఓ మూలగా పెట్టిన చిన్న ఎనప్పెట్టె చూపించింది లావణ్యకి షాక్ తగిలినట్లయింది అదే తన ఆ ఇంట్లో వదిలేసి వెళ్ళిన స్మృతుల ఖజానా ఇది ఇక్కడ పెట్టారంటే ఇంక సెలవు వెళ్ళిరా అని తనకైనా శాశ్వతమైన వీడుకోలు పలికినట్టేనా లావణ్య గుండెల మీద సమ్మెటితో కొట్టినట్లయింది ఇంతకాలానికి మొదటిసారి అవధాని గారు తన పట్ల చూపించిన నిరాదరణ తట్టుకోలేకపోయింది ఆ పెట్ట ముట్టుకోలేదు అది ఇక్కడ వదిలేసిన కారణం వేరు అవధాని గారి కోరిక తీర్చడానికి తను మరోసారి ఈ ఇంటికి రావాలంటే అదే వంక పెట్టి దానికోసం వచ్చానని చెప్పొచ్చు అనుకుంది కానీ ఇప్పుడు అవసరం లేదన్నమాట ఇంకెందుకు ఈ స్మృతులు సూట్ కేస్ తీసుకొని చకచకా బస్ స్టాండ్ చేరింది మనసు ముక్కలవుతున్నట్లుగా అనిపించింది విషాదంతో నిండిన హృదయం భారంగా ఉంది కన్నీళ్లు ఘనీభవించాయి ఏ ఆప్యాయత తనకి ఆ ఇంటికి వంతెన వేసి ఎంతకాలం దూరమైనా ఈనాడిలా రానిచ్చిందో ఆప్యాయతను కోల్పోయాక ఈ ఊరితో ఈ ఇంటితో పూర్తిగా అనుబంధం తెంచుకున్న ఆనాటికన్నా ఈనాడు ఆవేదన ఎక్కువైంది ఆనాడు మళ్ళీ ఎప్పటికైనా వస్తాను అన్న ఆశ కానీ ఈనాడు బస్సు వచ్చింది భారంగా కదిలి ఫుట్బోర్డ్ కడ్డీ పట్టుకొని బస్సు ఎక్కబోయిన లావణ్య తన భుజం మీద బరువుగా ఓ చెయ్యి పడ్డంతో చివ్వును తిరిగి చూసింది ప్రశాంతమైన ముఖంతో అవధాని గారు ఆయన పక్కనే చేతిలో సూటికేస్తో గంగ స్థానువైపోయింది లావణ్య మావయ్యా మీరు అవధాని గంభీరంగా నవ్వాడు నేనేనమ్మా రాత్రంతా ఆలోచించి ఆలోచించి నేను చాలా స్వార్థపరుణ్ణి అన్న నిజం గ్రహించాను నా స్వార్థం కోసం గంగ జీవితం ఇప్పటికే నాశనం చేశాను ఇంకా అలా జరగకూడదు ఈ అమాయకురాలికి సరైన గైడువి నువ్వే అందుకే నీకు అప్పగించాలని వచ్చాను నేను నేను ఈ వాస్తవాన్ని నమ్మలేకపోతున్నాను మరి పిల్లలు అయోమయంగా అడిగింది పిల్లలు నా వంశం కోసం కదమ్మా వాళ్ళ బాధ్యత నేను బ్రతుకున్నంతకాలం నాదే పొరపాటు మావయ్య పిల్లలు వంశం కోసమైనా తల్లి పిల్లల కోసమే ఈ నిజం మర్చిపోకండి గంగ తనకంటూ ఓ జీవితాన్ని ఏర్పరచుకునేదాకా వాళ్ళ సంరక్షణ భారం మీదే లావణ్య ఆ రోజు నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆవేశంలో ఆలోచన మరిచి వెళ్ళిపోతుంది గౌరవనీయమైన భద్రత గల జీవితాన్ని కాలదన్నుకుంటుంది ఎన్ని బాధలు పడుతుందో ఏం చేస్తుందో అని మదనపడ్డాను కానీ సాహసించి వెళ్ళినందుకు ఎంతో ఉన్నత శిఖరాన్ని అధిరోహించడమే కాక నీ రచనలతో మరెందరికో స్ఫూర్తినిస్తున్నావు బహుశా ఆ నాడలను వెళ్ళకపోయి ఉంటే ఈనాటి గంగస్థానం నీదై ఉండేది అందుకే నీ నిర్ణయాన్ని నేను ఈనాడు మనస్ఫూర్తిగా హర్షిస్తున్నానమ్మా ఆయన కళ్ళల్లో రెండు ఆనంద బాష్పాలు అదృష్టవంతురాలిని మావయ్య గంగని పూర్తి వ్యక్తిత్వం నిండిన స్త్రీగా మీకు అప్పగిస్తాను మీ కోడలిగా నా కోడలు కానీ నేను కావాలని ఆశిస్తే అది మళ్ళీ నా స్వార్థమే అవుతుంది నా కూతురుగా ఆహ్వానిస్తాను లావణ్య హృదయం ఆయన ఔన్నత్యానికి అభివాదం చేసింది మౌనంగా అప్పుడు ఆ కూతురి జీవితం ఏం చేయాలో నిర్ణయించే భారం మీదే అవుతుంది మావయ్య అంది నేను అందాక బ్రతుకుంటే తప్పక గంగకి ఓ అందమైన బ్రతుకునిస్తాను అందాక ఆయన బ్రతుకు పుస్తకం నీకు ఇస్తున్నాను దీన్ని తిరగరాసి ఆవిష్కరించే బాధ్యత నీదే గంగ చెయ్యి లావణ్య చేతులో పెట్టాడు ధన్యురాల్ని అంది లావణ్య బస్సు ఎక్కమన్నట్టుగా బెల్ కొట్టాడు కండక్టర్ గంగ వంగి ఆయన పాదాలకి నమస్కరించింది వస్తాను మావయ్య లావణ్య చేతులు జోడించింది శుభమస్తు అన్నాడాయన నిండుగా ఇద్దరినీ దీవిస్తూ దుమ్ము రేపుకుంటూ కదిలిన బస్సులో నుంచి ఊపుతున్న లావణ్య చెయ్యి కన్నీటి పొరల మధ్య అస్పష్టంగా ఆయన హస్తంలా కనిపించిందా ఆయనకి ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉండాలండి